Hello everyone, welcome to teluginti paakashala. ఈ వీడియోలో phool makhana recipe చూద్దాం. ఈ ఫూల్ మఖానాని తామర పువ్వుల నుండి తీసిన గింజలతో తయారు చేస్తారు. ఈ phool makhana వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వాటిలో కొన్ని చూస్తే దీనిలో సాచురేటెడ్ ఫ్యాట్స్ మరియు కొలెస్ట్రాల్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఇది హార్ట్కి చాలా మంచిది. ఇది బ్లడ్ ప్రెషర్ని మరియు హార్ట్ రిస్క్ని తగ్గిస్తుంది. తక్కువ క్యాలరీస్, ఎక్కువ మొత్తంలో ఫైబర్ ఉండడం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎంతో బాగా పనిచేస్తుంది. ఇది బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, ఫుడ్ డైజెషన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్ని స్ట్రాంగ్గా మరియు హెల్దీగా ఉంచుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది స్లీప్ క్వాంటిటీని పెంచుతుంది. దీనిలో యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా చాలా బాగా ఉంటాయి. ఇలాంటి ఫుల్ మఖానాని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి, నెయ్యి వేడైన తర్వాత దీంట్లోకి ప్లెయిన్ ఫుల్ మఖానాని యాడ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇది రోస్ట్ చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి చేసుకోవాలి. ఈ phool makhana మనకి మొత్తం రోస్ట్ అవ్వడానికి minimum seven to eight minutes పడుతుంది. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత ఇవి మొత్తం రోస్ట్ అయిన తర్వాత చూస్తే ఇలా ప్రెస్ చేస్తే ఇలా పొడి పొడిగా తయారవుతుంది. ఇక్కడ మఖానాని నెయ్యితో వేయించుకోవచ్చు, లేదా ఓన్లీ ప్లెయిన్ మఖానాని కూడా వేయించుకోవచ్చు. makhana మంచిగా రోస్ట్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టుకొని దీంట్లోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి దాంట్లోకి కొద్దిగా గుమ్మడి గింజలు మరియు జీడిపప్పును కూడా యాడ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మనకి డ్రై ఫ్రూట్స్ అవైలబుల్ లేకపోతే పల్లీలనైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవి రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని దీంట్లోకి ఇంకొంచెం బాదాము, పిస్తా పప్పు కూడా యాడ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని రోస్ట్ అయిన తర్వాత వాటిని తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి కొంచెం కలుపుకోవాలి.
కారం వేశాక ఎక్కువసేపు ఉంచితే కారం అనేది మాడిపోతుంది. కాబట్టి వెంటనే మనము రోస్ట్ చేసుకున్నటువంటి మఖానాని మరియు డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసినాక ఒక టూ త్రీ మినిట్స్ వరకు కలుపుకొని వేయించుకుంటే మఖానాకి ఈ మసాలాల ఫ్లేవర్ బాగా పడుతుంది. మనకు బయట డిఫరెంట్ ఫ్లేవర్స్లో makhana అవైలబుల్ ఉంటుంది, కాకపోతే చాలా కాస్ట్లీ ఉంటుంది. అందుకే మనం ప్లెయిన్ మఖానాని తెచ్చుకొని ఇంట్లో ఇలా మనకు నచ్చిన ఫ్లేవర్లో తయారు చేసుకోవచ్చు. మీకు ఏ ఫ్లేవర్ makhana ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching.